బాలీవుడ్ లో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన చావా సినిమా తెలుగు ప్రేక్షకులను కూడా అలరిస్తోంది. ఛత్రపతి శంభాజీ శివరాజ్ జీవిత గాథ ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో తెలుగు వర్షన్తో స్ట్రీమింగ్ లోకి వచ్చింది. థియేటర్లలో సూపర్ హిట్ గా నిలిచిన ఈ సినిమా ఓటీటీలోనూ సందడి చేస్తోంది.
వికీ కౌశల్, రష్మిక మందన జంటగా నటించిన చావా చిత్రాన్ని దర్శకుడు లక్ష్మణ్ రామచంద్ర ఉటేకర్ గ్రాండ్ గా తెరకెక్కించారు. ఛత్రపతి సంభాజీ జీవితంలోని విరోచిత ఘట్టాలను ఆవిష్కరిస్తూ ఈ సినిమా యువతను ఆలోచింపజేస్తోంది. గీతా ఆర్ట్స్ సంస్థ తెలుగు డబ్బింగ్తో థియేటర్లలో విడుదల చేయగా బాక్సాఫీస్ ను కుదిపేసింది. వికీ కౌశల్ నటన, రష్మిక గ్లామర్, లక్ష్మణ్ దర్శకత్వం సినిమాకు హైలైట్. హిందీ వర్జన్ నెట్ఫ్లిక్స్ లో మొదట వచ్చిన తెలుగు వర్జన్ రాకతో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక నుంచి తెలుగులోనూ స్ట్రీమింగ్ అందుబాటులో ఉంది. థియేటర్లలో మిస్ అయిన వారు ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో ఈ చారిత్రక డ్రామాను ఎంజాయ్ చేయొచ్చు.
కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ ఫ్యాన్స్ కు good news. Good Bad Ugly సినిమాతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన అజిత్ అధిక్ రవిచంద్రన్ కాంబినేషన్ మళ్లీ రిపీట్ కాబోతోంది. ఈ సినిమా క్లైమాక్స్ లో దర్శకుడు ఇచ్చిన హింట్ ఫ్యాన్స్ లో జోష్ నింపింది. మరి ఈ కొత్త ప్రాజెక్ట్ ఏంటో తెలుసుకుందాం.
అజిత్ కుమార్ హీరోగా యంగ్ డైరెక్టర్ అదిక్ రవిచంద్రన్ తెరకెక్కించిన good bad ugly box office వద్ద సంచలన విజయం సాధించింది. అజిత్ కెరీర్లోనే రికార్డు బ్రేకింగ్ ఓపెనింగ్స్ తో ఈ గ్యాంగ్స్టర్ డ్రామా అదరగొట్టింది. ఇప్పుడు ఈ హిట్ కాంబో మళ్లీ సెట్స్ పైకి రాబోతుందని తాజా అప్డేట్. సినిమా క్లైమాక్స్ లో అజిత్ కారు నంబర్ ప్లేట్ పై 2026 అనే హింట్ తో దర్శకుడు తదుపరి ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇది గుడ్ బ్యాడ్ అగ్లీకి సీక్వెల్ గా ఉంటుందా లేక కొత్త కథతో వస్తుందా అనేది ఇంకా సస్పెన్స్. ఈ హింట్ తో అజిత్ ఫ్యాన్స్ ఇప్పటి నుంచే ఎగ్జైట్మెంట్ లో మునిగిపోయారు. అదిక్ రవిచంద్రన్ మరోసారి అజిత్ కు బిగ్ హిట్ గిఫ్ట్ ఇస్తాడని అంతా ఆశిస్తున్నారు. త్వరలోనే అఫీషియల్ అప్డేట్ రానుంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న భారీ అడ్వెంచర్ థ్రిల్లర్ గురించి మీకు తెలిసిందే. ఈ సినిమాపై గ్లోబల్ స్థాయిలో భారీ హైప్ నడుస్తోంది. తాజాగా ఈ చిత్ర రిలీజ్ డేట్ కు సంబంధించి ఓ స్ట్రాంగ్ బజ్ బయటకు వచ్చింది. ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మహేష్ బాబు కెరీర్లో 29వ చిత్రంగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ భారీ ప్రాజెక్టు పట్ల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. స్టార్ నటీనటుల సమాహారంతో తెరకెక్కుతున్న ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ సినీ ప్రియులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతోంది. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రాన్ని 2027 మార్చి 25న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేయాలని మేకర్స్ లాక్ చేసినట్లుగా స్ట్రాంగ్ బజ్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ డేట్ ను టార్గెట్ గా పెట్టుకుని చిత్ర యూనిట్ శరవేగంగా పనులు జరుపుతోంది. అయితే ఈ రిలీజ్ డేట్ పై మరింత క్లారిటీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా రాజమౌళి మార్క్తో పాటు మహేష్ బాబు యాక్టింగ్ మెరుపులతో బాక్సాఫీస్ ను షేక్ చేయటం ఖాయమని టాక్.